నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన అంగన్వాడీల నిరవధిక సమ్మె సోమవారం నాడు 28వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా మొదటి సెక్టారు ఏఐటియుసి నాయకురాలు సునీత మాట్లాడుతూ అంగన్వాడీలపైన ఎలాంటి చట్టాలను ప్రయోగించినా, ఎలాంటి నోటీసులు మంజూరు చేసినా మా సమ్మె కొనసాగుతుందని, మా డిమాండ్లు సాధించే వరకు విశ్రమించేది లేదని, చివరికి అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా జైల్లోనైనా నిరవధిక సమ్మె కొనసాగిస్తామని, ఇప్పటికైనా ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుని మా యొక్క డిమాండ్లను పరిష్కరించాలని, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి జగనన్న మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
పేరు సునీత, రుద్రవరం ఫస్ట్ సెక్టార్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మేము 28వ రోజు ధర్నా చేస్తున్నాము. కానీ సీఎం జగనన్న గారు ఇంతవరకు మాకు ఏం విషయం ఇంకా చెప్పలేదు. రోజు రోజుకు ఒక కొత్త చట్టం తెచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది మీకు సమంజసం కాదు అయ్యగారు. ఎందుకంటే మీరు పాదయాత్రలో చెప్పిన విధంగానే మేము అడుగుతున్నాం, కానీ ఇంకా వేరే ఆలోచన లేదు. మీ మీద మేము పెత్తనం చెలాయించాలని మాకు లేదు. మేము కడుపు కోతతోనే మిమ్మల్ని అడుగుతున్నాము. ఒక్కసారి మా గురించి కూడా ఆలోచన చేయండి. మాకు చిన్నపిల్లలు ఉన్నారు. మా అంగన్వాడీ వర్కర్లు అయితేనేమి, హెల్పర్లు అయితేనేమి, ముసలోళ్ళు ఉన్నారు. చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. మీరు రోజుకు ఒక కొత్త చట్టం తెచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసినా మేమైతే సమ్మె విరమించుకునేది లేదు. ఎప్మా చట్టం అనేది అత్యవసర విభాగాలకే అంటున్నారు కదయ్యా. అత్యవసర విభాగాలకు అని అన్నప్పుడు మాకు కూడా మీరు జీతం పెంచాలి కదా. 26,000 అడుగుతున్నాం. కనీసము మీరు 26,000 పెంచలేకుండా ఇంత పెంచుతానని మీరు మాట ఇవ్వాలి. మాట ఇచ్చిన మాట వెనక్కి తీసుకున్నారు. ఒక అంగన్వాడీ అక్క చెల్లెలు మీకు కనిపించలేదా, వినిపించలేదా మా గోడు? మీరు ఇప్పటికైనా దిగి వచ్చి మా వాళ్ళని సమ్మెలకు పిలిచి ఒక్కసారి మాతో చర్చించితే కనుక ఇంతటితో ఈ సమ్మె ఆగుతుంది. లేకపోతే కనుక ఇంకా విజయవంతంగా చేస్తాం, మేము ఉధృతం చేస్తాము. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నాము. సుప్రీంకోర్టే మనకు స్టే ఇచ్చింది కదా, 26,000 కనీస వేతనం ఇవ్వాలా, ఏ కార్మికునికైనా ఇవ్వాలనేది సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఆ విధంగా మేము అడుగుతున్నాము. మాకొచ్చే జీతాలలో ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. ఎంత నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినా కూడా మీరు మాత్రం జీతం పెంచే ప్రసక్తే లేదంటున్నారు. అది సమంజసం కాదు. మేము పొట్టకూటి కోసం అడుగుతున్నాము. మేము ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలనో ఏ ఆశలు మాకు లేవు. మా గురించి కూడా ఒక్కసారి ఆలోచన చేయండి జగనన్న గారు. అడుగుతున్నాము. మా డిమాండ్లు మూడే మూడు ఉన్నాయి. కనీస వేతనం 26,000 రూపాయలు కావాలా, మినీ సెంటర్ మెయిన్ సెంటర్లు చేయాలా, మాకు గ్రాడ్యుటీ కావాలా. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మేము కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని ఓట్లు వేస్తాము. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలా. ఇది నేను చెప్పదలుచుకున్నది జగనన్న గారు.
అమ్మా, ఈరోజు డెడ్ లైన్ ప్రకటించినారు మీరు చేసే సమ్మె పైన, దానిపైన మీరేం చెప్తున్నారు?
సార్, ఈ విషయంలో అయితే మేము వెనక్కి పోయేది ఉండదు. ఎందుకంటే 28వ రోజు నుంచి మేము 28 రోజులు ధర్నా చేస్తున్నాము. ఇన్ని రోజులు ఏదో ఒక చట్టం, కొత్త చట్టం తీసుకొని వస్తున్నాము. ఈ చట్టం కూడా మేము లెక్క చేయము. ఎందుకంటే మేము అక్కడ కేంద్రంతో ముడిపడి ఉండాం. కేంద్రము రాష్ట్రము వాళ్ళు 40% జీతం ఇచ్చి మీరు 60% జీతం ఇస్తున్నారు. మీరు ఎట్లా చట్టాలను తీసుకొచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు? అది సమంజసం కాదు. మాకు రోజుకొక చట్టం నువ్వు తీసుకొచ్చే కొద్దీ మేము ఇంకా ఉధృతం అవుతాం కానీ తగ్గించుకుంటాము, సమ్మె విరమించుకుంటాము అనేది అదే అవాస్తవం. సజ్జల రామకృష్ణ గారు ఏం చెప్తున్నారు? ఒక్కసారి 1000 రూపాయలు పెంచినాము, 5 ఏళ్లలో జీతం పెంచనీకే ఆస్కారం లేదంటున్నారు. మరి సీఎం ఒక్కసారి సీఎం అయినాక సీఎం, మరి అట్లనే మంత్రులను 3 నెలలకు ఒకసారి ఎట్లా మారుస్తున్నావయ్యా? మా గురించి కూడా ఆలోచన చేయి. నీకు ఎట్లా చట్టాలు లేవు కదా. అట్లా మంత్రులని సారికి ఒక మంత్రిని పెడుతున్నావు, సారికి ఒక మంత్రిని పెడుతున్నావు, ఎందుకు పెడుతున్నావు అట్లా? నువ్వు పెట్టనీకే లేదు, కానీ నువ్వు సొంతంగా ఆలోచన చేసి పెడుతున్నావు. మాకు కూడా జీతం పెంచు, మాకు కూడా జీతం పెంచమని మేము కడుపు కోతతో అడుగుతున్నాము. నువ్వు ఎన్ని చట్టాలు తెలిసినా ఏం చేసినా మా ఉధృత ఆపదు, ఇంకా ఎక్కువ అయిపోతుంది. సభాముఖంగా ఏఐటీసీ తరఫున చెప్తున్నాను నేను, తగ్గేది ఏముండదు. మేము ముందుకే తీసుకుపోతాము. నువ్వు ఏ చట్టాలు తీసుకొచ్చినా మేము ఆపు చేయము. ఇంకా రాబోయే రోజులలో పైకి పోతాము.
రేపు అనగా 9వ తారీఖు నుంచి మీ పైన సిడిపిఓల ద్వారా నోటీసులు ఇస్తారనేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. దానిపైన మీరు ఏం చెప్తున్నారు?
ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఏం చేసినా మమ్మల్ని అందరినీ తీసుకుపోయి జైల్లో పెట్టినా ఆపము మేము, ఇంతటితో ఆపము. నువ్వు మమ్మల్ని జైల్లో వేసినా ఎన్ని రోజులు జైల్లో పెడతావు మమ్మల్ని అందరినీ? ఎన్ని రోజులు జైల్లో పెట్టినా మేము అన్నం తిని ఆనే సమయం ఇచ్చాం. AITUC, AITUC.